ఎస్సీలలో ఇతర కులాలను చేర్చి అధికారులు చోద్యం చూస్తున్నారు అని అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ఏళ్లు సాల్మన్ రాజు ఆగ్రహం వ్యక్తం చేశారు. అల్లూరు తాసిల్దార్ కార్యాలయం ఎదుట ఆందోళన చేపట్టి డిప్యూటీ తాసిల్దార్కు వినతి పత్రం అందజేశారు.
వర్ధిల్లాలే భారత రాజ్యాంగం, వర్ధిల్లాలే భారత రాజ్యాంగం. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. జై భీమ్, జై భీమ్, జై భీమ్. అందరికీ జై భీములు. నా పేరు ఎల్లు సాల్మన్ రాజు, అంబేద్కర్ యువజన సంఘ రాష్ట్ర అధ్యక్షుడిని. ఇటీవల కాలంలో అల్లూరు మండలంలో కులగణ లెక్కలు తీసి సచివాలయాల్లో కనిపిస్తే సచివాలయం సిబ్బంది సంబంధిత లబ్ధిదారులు అంటే ఆ నోటీసులో ఉన్నటువంటి పేర్లు వాళ్ళకి తెలియకుండా నామకే వాస్తిగా సచివాలయంలో తగిలిచ్చి ఈ లిస్టు ఫైనల్ అవుతుంది అని చెప్పి అధికార యంత్రాంగం, సచివాలయం సిబ్బంది ప్రజల్ని అంటే SC ప్రజల్ని మోసం చేస్తూ ఉంది. అదేవిధంగా ఈ మండలంలో సమ్మన్ రెడ్లు అనబడే కులస్తులు కనీసం 6,800 మంది SC జాబితాలో చేర్చి నోటీసు బోర్డులు అంటించినారు. దీనికి మండలంలో ఇసుకపల్లి పంచాయతీ మధ్యలో శమ్మునిపాలెం గోవాడ సార్, మీరు దీని మీద యాక్షన్ తీసుకోకపోతే మేము పైన ఎన్హెచ్ఆర్ కులగణన సంబంధ కాపులు అనేటువంటి వాళ్ళని SC కుల జాబితాలో చేర్చారు. మా బిడ్డలు ఏం కావాలి సార్?